హలో అండి అందరికీ, నేను మీ Dhanalakshmi. Welcome to my channel SriDhana Vlogs. ఈరోజు శుక్రవారం. ఏంటి ఈరోజు శుక్రవారం అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇది ఎస్టర్డే తీసిన వీడియో అనమాట. ఇంకా శుక్రవారం అంటే చాలా పనులు ఉంటాయి, ఇంకా నాకు ఎడిట్ చేయడం కుదరలేదు. సో అందుకే ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా శుక్రవారం అంటే స్పెషల్ డే కదా, అందుకే ఒక చిన్న ట్రెడిషనల్ స్వీట్ అనమాట. ఆ స్వీట్లో చక్కని తీపి ఆప్యాయతలతో నిండిన స్వీట్ పొంగల్ చేశానన్నమాట. మన ఇంటి వంట, మన ఇంటి ఫ్లేవర్స్. మీరు కూడా నేను చేసిన స్వీట్ పొంగల్ ఎలా ఉందో మీరు చెప్పగలరు. పరమాన్నం, క్షీరాన్నం, పాలు పొంగించడం అనే మాటలు వినిపిస్తాయి ఈ స్వీట్కి. ఈ స్వీట్ గురించి అందరికీ తెలుసు, కానీ నేను చేసే విధానం మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నేనైతే ఈ పరమాన్నం వండడం అనేది పెట్టానన్నమాట. యాక్చువల్లీ పరమాన్నం నాకు అస్సలు కుదరదు, అంటే 2-3 ఇయర్స్ బ్యాక్ అనమాట. అస్సలు పరమాన్నం వండడం అనేది కుదిరేదే కాదు. ఎందుకో తెలీదు, ఎంత క్వాంటిటీలో వండినా సరే విరిగిపోతూ ఉండేది. లేదంటే ఆ పరమాన్నం కన్సిస్టెన్సీ వచ్చేది కాదు, దగ్గర పడడం, చిక్కపడడం అలా ఉండేది కాదు, పల్చగా ఉండేదన్నమాట. మా అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు చాలా సజెషన్స్ చెప్పారు, మరి ఎందుకో నాకు అవి సూట్ అవ్వలేదన్నమాట. నేను చేసే పరమాన్నానికి ఎక్కడో కొంచెం మిస్ అవుతూ వచ్చింది. నేనే ప్రాక్టీస్ మెయిన్స్ పర్ఫెక్ట్ అంటారు కదా, సో అలా చెప్పేసి ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉండగా నాకు ఒక సింపుల్ వేలో అయితే పరమాన్నం అయితే వండడం అయితే వచ్చేసింది. ఇంకా పరమాన్నం వండడం అంటే ఫస్ట్ నేనేం చేసేదానంటే చిక్కటి పాలు తీసుకునేదాన్ని. చిక్కటి పాలు తీసుకుని కొంచెమే వాటర్ వేసేదాన్ని. చాలామంది అన్నారు అలా వేసినా సరే నీకు విరిగిపోద్ది పరమాన్నం, అలా చేయకూడదు, పల్చగా చేయాలి, ఎక్కువ పాలు అని చెప్పారు. సరే అని పల్చటి పాలు అంటే పాలు తక్కువ తీసుకుని వాటర్ ఎక్కువ వేసేదాన్ని. అలా అయినా సరే పరమాన్నం కన్సిస్టెన్సీ వచ్చేది కాదు. ఇంకా ఇలా కాదు అని చెప్పేసి నా వేలో నేను ఫాలో అయిపోయాను అనమాట. ఇప్పుడు పరమాన్నం ఎలా చేస్తాను చెప్పనా? ఫస్ట్ అయితే పాలు తీసుకుంటాను. ఒక కప్పు పాలు తీసుకున్నానంటే ఒక కప్పున్నర వాటర్ వేసి ఇంకా మంచిగా మరిగిస్తూ ఉంటాను. ఇంకా తర్వాత సగ్గుబియ్యం బియ్యాన్ని మంచిగా కడిగి ఇంకా కొంచెం ఒక్క పొంగు వచ్చాక వేసేస్తాను. ఇంకా వేసేసి తిప్పుతూ ఉంటాను. ఇంకా పరమాన్నం రెడీ అవుతుంది, ఇంకా కన్సిస్టెన్సీకి దగ్గరలో ఉంది అని అనగానే మంచిగా ఇలాచీ పౌడర్ వేస్తాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత నేనైతే ఉడుకుతూ ఉండంగా దగ్గరికి వచ్చి రాగానే వేసేయను బెల్లం. నాకు బెల్లం వేసేసినా సరే వెంటనే విరిగిపోతుంది పరమాన్నం. సో కొంతమంది చెప్పారు, నాకు సజెషన్ ఇచ్చారు, బెల్లాన్ని పాకం చేసేయమని, అలా కూడా వేయను. జస్ట్ ఇంకా లాస్ట్కి వచ్చేస్తుంది అనగా ఇంకా బెల్లం వేసేసి మంచిగా జస్ట్ లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా తిప్పేస్తూ ఉంటాను. పరమాన్నం అయితే సూపర్ వస్తుంది, ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా నేను రెడీ అయిన పరమాన్నం తీసుకుని మా విలేజ్లో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శించుకుని వచ్చేసాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే ఫస్ట్ టైం నేను తీసుకువెళ్ళడం స్వీట్ పొంగల్. ఎప్పుడు కూడా ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఫ్రూట్స్ ఇవే తీసుకువెళ్తున్నాను. ఇంకా సరే మార్గశిర మాసం, సో మంచిది, అందులో వైజాగ్లో అమ్మవారికి చాలా విశిష్టమైన పూజలు జరుగుతాయి అని చెప్పేసి విన్నాను. ఇంకా అందుకని చెప్పేసి తీసుకువెళ్ళాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.